Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో హెల్దీగా గ్రెయిన్ స్నాక్స్ని చేయడం చూపిస్తున్నాను. ఈవినింగ్ ఇలా ఒక కప్పుడు గ్రెయిన్ స్నాక్స్ని వారానికి ఒక్కసారి తిన్నా హెల్త్కి చాలా మంచిది. ఈ snacks తినడానికి పిల్లలేంటి అందరం ఇష్టపడతాము. ఈ snacks చేయడం కూడా చాలా ఈజీ. ఇందులో వెజిటబుల్స్ వేసి చేయటం వలన హెల్త్కి ఇంకా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఈ చిన్న కప్పుతో ఒక కప్పు కాబూలీ శనగలు, ఒక కప్పు మామూలు శనగలు, ఒక కప్పు బొబ్బర్లు, ఒక కప్పు బఠానీ వేసి ఇవి నాలుగు రకాలు నాలుగు కప్పుల్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఒక ఐదారు గంటల పాటు నానపెట్టాను. ఇవి నానిన తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు స్వీట్ కార్న్ని వేసి ఒకటి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మీద మూత పెట్టి ఒక ఆరేడు విజిల్స్ రానివ్వాలి. ఇలా ఏడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీస్తున్నాను. ఇవి ఉడికిపోయాయి. అయితే బాగా మెత్తగా ఉడికించకూడదు. ఇలా ఉడికిన తర్వాత వాటర్ని అంతా డ్రైన్ అవుట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్లో ఒకటిన్నర గరిటె ఆయిల్ వేస్తున్నాను. ఇందులో కట్ చేసిన చిన్న ఉల్లిపాయలు నాలుగు, క్యారెట్ ఒకటి, క్యాప్సికమ్ ఒకటి, కట్ చేసిన మిర్చిని కూడా వేసి హీట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ మినిట్స్ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర powder, one table spoon tomato సాస్ని, అలాగే half table spoon red chilli సాస్ని వేసి వన్ టేబుల్ స్పూన్ సోయా సాస్ని వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒక బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని ఇందులో వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకోవాలి. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇంకొక చిన్న గ్లాస్ వాటర్ వేస్తున్నాను. అంతా కలిపిన తర్వాత బాయిల్ చేసిన గ్రెయిన్స్ని కూడా వేసేసి అన్ని స్పైసెస్ పట్టేలా కలుపుకోవాలి. అయితే ఇంకా పొడి పొడిగా కావాలి అనుకుంటే లాస్ట్ వేసిన గ్లాస్ వాటర్ని వేయనవసరం లేదు. కానీ ఇలా కొద్దిగా జ్యూసీగా ఉంటేనే గ్రెయిన్ స్నాక్స్ తింటూ ఉంటే చాలా బాగుంటుంది.
ఇంతేనండి, మన హెల్దీ గ్రెయిన్ స్నాక్స్ రెడీ. ఇలా ఈవినింగ్ టైంలో చేసి పిల్లలకి పెట్టినా అలాగే మనం తిన్నా కడుపు నిండుగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. దీన్ని మార్నింగ్ టైంలో కూడా బ్రేక్ఫాస్ట్గా తిన్నా కడుపు నిండిపోతుంది. అలాగే వెయిట్ను కూడా తగ్గించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sri Satya Recipes.